రాయ్ ఇంకోసారి టూరు గీరు అని అన్నావో ఎరగ తీసేస్తాను అనే డైలాగ్ సూపర్ డైలాగ్ అండి. అది మంజుమల్ బాయ్స్లో అసలు భలే నచ్చిన డైలాగు. అదొకటి, ఇంకో రెండు డైలాగులు ఉంటాయి. ఆ డైలాగులు లాస్ట్లో యాడ్ చేసాం క్లిప్పింగ్స్. అసలు చూడదగిన సినిమా.
పాటలు ఇవ్వండి, కారులో వెళ్ళడం వినాలి. బాబు బాబు ఆగండి బాబు. బాబు, ఇంతకీ మీకు ఏం సినిమా కావాలి? విజయ్ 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 పాటలు అన్న, కొడైకెనాల్ వెళ్తున్నాం. కొడైకెనాలా? మంచి.
హాయ్ Devasena, హాయ్ అని చెప్పు. హాయ్ చెప్పు. అటు.
కమల్ హిట్స్ బండెక్కినప్పుడు చలికి కట్టింగ్ వేసినట్టు.
సెల్ఫీ పెట్టుకున్నాను.
ఇంట్రెస్ట్ లేదు.
దేవుడు గారు కూడా
అంటే నీకు దేవుడి మీద నమ్మకం లేదా?
అక్క సెల్ఫీ తీసుకో.
దేవుడు ఎవరని దిగితే పైనుంచి ఒక వెలుగు వస్తుంది కదా, ఏంటి అదే అనుకో.
అంతా చీకటిగానే ఉంది, నువ్వు కానీ.
అది కాదు.
చాలా
కొన్ని.
హాయ్, Manjummel Boys movie చూస్తున్నాం. అసలు చాలా బాగా తీశాడండి. కొడైకెనాల్ వస్తారు వాళ్ళందరూ. ఆద్యంతం అక్కడ కొడైకెనాల్ సీనరీస్ కానీ, ఆ ఫ్రెండ్స్ మధ్య ఇవి కానీ చాలా బాగా తీశాడు సినిమా. న్యాచురల్గా తీశాడు. అంటే ఫైటింగ్స్ అవన్నీ అలా కాకుండా చక్కగా న్యాచురల్గా తీశాడు. లంచ్ టైం అయింది, లంచ్ చేస్తున్నాం. కాకరకాయ వేసింది, బెండకాయ ఫ్రై తింటూ చూస్తున్నాం Manjummel Boys. చూడొచ్చండి, అసలు చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది మూవీ. న్యాచురల్గా తీశాడు. ఇంకా చూద్దాం అక్కడ ఐటమ్. ఈ మూవీకి స్పెషల్ లంచ్ కాకరకాయ ఫ్రై, బెండకాయ, తర్వాత ఇటు పప్పుచారు. అంటే పొద్దున్న ఇడ్లీ వేసింది, ఇడ్లీ సాంబార్కి, అన్నంలో పప్పుచారుకి. ఇక్కడ పెరుగు, ఓ పెరుగులోకి మామిడికాయ ముక్కలు, బంగినిపల్లి. పెరుగు అన్నాను కొంచెం. Manjummel Boys దాంట్లో వాళ్ళు లోయకి పోలీసులు వాళ్ళు వచ్చారు, చూస్తున్నాం. పప్పుచారు భలే ఉంది, అదిరిపోయింది. కాకరకాయ కూడా బాగుంది. పెరుగు, టెంక ఇష్టం నాకు, టెంక బాగుంటుంది. బంగినపల్లి టెంక రసమైన టెంక చాలా బాగుంటుంది. మంజుమల్ బాయ్స్లో పోలీసులు వచ్చారు, వాళ్ళు వీళ్ళు తాడు పట్టుకొని ఆ లోయలో దిగడానికి అక్కడ వరకు వచ్చింది.
ఉమాదేవిగా శివుని అర్ధభాగమై నాలోన నిలువుమా.
Manjummel Boys cinema చూడొచ్చండి. చాలామంది వాళ్ళిద్దరు చెప్తే చూసాం మేము ఈరోజు. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఏంటంటే కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళు టూర్ ప్లాన్ చేసి టూర్కి వెళ్దాం అనుకుంటారు. ఈ కొడైకెనాల్ వెళ్దాం అనుకుంటారు. ఈ కొడైకెనాల్ వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళల్లో ఒక ఫ్రెండ్ అక్కడ రిస్ట్రిక్టెడ్ ఏరియా ఉంటుంది. ఆ ఏరియా దాంట్లో గబుక్కుని పడిపోతాడు. పడిపోతే ఎవరు దిగాల, ఇక ఆ ఊళ్ళో వాళ్ళు ఎవరు వెళ్ళొద్దంటారు. అందులో పడిన వాళ్ళు ఎవరు రాలేదు. ఒక సెంట్రల్ మినిస్టర్ కొడుకు ఎవరు, అలాగే మినిస్టర్ కొడుకు అనుకోండి, అల్లుడు, సారీ సెంట్రల్ మినిస్టర్ అల్లుడు అంటే ఆ సినిమాలో చెప్పిండు డైలాగు. పడిపోయి వాళ్ళు రాలేదని చెప్తాడు. అలాగే ఎంతోమంది రాలేదు, అది రిస్ట్రిక్టెడ్ ఏరియా, వెళ్ళొద్దని చెప్తాడు. అయితే ఒక ఫ్రెండ్ వీళ్ళల్లో ఒక ఫ్రెండ్ ఏం చేస్తాడంటే, నేను వాళ్ళు చిన్నప్పుడు ఈ స్విమ్మింగ్ దగ్గర ఇతన్ని కాపాడతాడు అనమాట. ఆ లోయలో పడిపోయిన అబ్బాయి ఇతన్ని కాపాడతాడు. ఎవరిని, ఇంకో ఈ ఫ్రెండ్స్లో పైన ఉన్న ఫ్రెండ్స్లో ఒక అతన్ని. అందుకుని అతను ఏమంటాడంటే అవన్నీ గుర్తు చేసుకుని నేను వెళ్తాను, నేను తీస్తాను అంటాడు. అని అప్పుడు ఈ రోప్ పార్టీ ఇవన్నీ పోలీసులు వాళ్ళు వస్తారు. వచ్చి బతికున్నాడని నిర్ధారించుకుని లోయలో అరుస్తారు. తిరిగి రీసౌండ్ చేస్తాడు అతను, బతికే ఉన్నాడు, మనం తీయాలి ఎలాగైనా అని చెప్పేసి. ఈ రోప్ పార్టీ వాళ్ళు ఎవరు వెళ్తారు ఎవరు వెళ్తారంటే ఎవరు మేము అమ్మో అమ్మో అంటారు వాళ్ళు పోలీసులు. ఇతను ఈ ఫ్రెండ్ అవన్నీ గుర్తు చేసుకుని నేను వెళ్తానని చెప్పేసి ఈ తాడు పట్టుకుని దిగుతాడు. ఇంకా ఆ సీన్స్ అసలు ఎక్సలెంట్గా తీసాడంటే ఆ సీన్ తీసుకుని ఆఖరిగా ఆయన పట్టుకుని పైకి తీసుకొస్తాడు. తీసుకొచ్చి అంటే ఫ్రెండ్షిప్ వాల్యూగా అతను రియల్గా జరిగింది అని అంటే ఇది వాళ్ళు అతనికి ఇచ్చిన అవార్డు అవన్నీ ఆ ఫోటో కూడా పెట్టాం మనం. రియల్గా అంటే బయట రియల్గా జరిగిన స్టోరీలో అతనికి ఈ బ్రతికిచ్చిన అతనికి అవార్డు ఇస్తే ఆ అవార్డు కూడా వాళ్ళు పేపర్లో వేశారు. అది కూడా ఆ సినిమా ఆఖరిలో పెట్టారు. అది కూడా మన దాంట్లో ఫోటో పెట్టాం. Manjummel Boys చూడొచ్చండి. అయితే ఆఖరిలో ట్విస్ట్ ఏంటంటే, ట్విస్ట్ కాదు, నాకు ఇంత సినిమా ఒకలా తీసి మనం నవ్వుకునే డైలాగ్ ఆఖరిలో గురు పొడిచేటట్టు తీశారు సినిమా. మనం నవ్వుకునేటట్టు ఒకటి తీశారు లాస్ట్లో, భలే అనిపించింది, భలే గమ్మని నవ్వు వచ్చింది.
వీళ్ళందరినీ ఈ కొడైకెనాల్ నుంచి ఇంటి వెళ్ళేటప్పుడు రిటర్న్లో పోలీసు ఒక అతను అంటాడు, ఇంకెప్పుడైనా టూరు గీరు అని ప్లాన్ చేశారా అంటాడు. అది నవ్వు బాగుంది. అలాగే ఇంకో డైలాగ్, ఈ రక్షించిన అడని తెలియక వాళ్ళ అమ్మగారు శుభ్రంగా పెళ్లి చేసుకోకుండా పిల్లలు మా పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళే కొడైకెనాల్ అని అంటే వాటర్ ఫాల్స్లో పడారని అబద్ధం చెప్తున్నారు అని అంటుంది. అదో డైలాగ్. ఆ డైలాగ్ మూడు డైలాగులు నేను పెడతాను దీంట్లో, చూడొచ్చండి. అసలు ఎక్సలెంట్, అటు మంచి బాగుంది. మళ్ళీ ఒళ్ళు గగురు పొడిచేటట్టు ఉంది. ఈ ఫ్రెండ్స్ ఇది బాగుంది. లాస్ట్లో ఈ డైలాగులు హైలైట్, చూడొచ్చు. Okay, thank you.